Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. శ్మశాన వాటికలో జగనన్న కాలనీ సౌకర్యాలు ఫుల్ హౌసింగ్ నిల్స్. దేవరాపల్లి మండలంలోని మారేపల్లి గ్రామంలో దాదాపుగా పదహారు కుటుంబాలకు ప్రభుత్వం జగనన్న కాలనీ క్రింద ఇళ్ల పట్టాలు మంజూరు చేసింది. అయితే సౌకర్యాలు నిమిత్తం విద్యుత్ కనెక్షన్, ట్రాన్స్ఫార్మర్, బోరు, మంచినీటి కోళాయిలు లాంటి అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించారు. లబ్ధిదారులు మాత్రం ఇల్లు నిర్మాణం ప్రారంభించలేదు. బుధవారం సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి బిటి దోరా జగనన్న కాలనీ లేఅవుట్ను పరిశీలించి హాసింగ్ నిర్వహణ చేపట్టకపోవడంపై లబ్ధిదారులను ఆరా తీశారు. ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడం కోసమే స్థలాలు ఇచ్చారని, నిజానికి లబ్ధిదారులకు ఎవకి ఇక్కడ ఇల్లు స్థలాలు ఇవ్వడం ఇష్టం లేదని, శ్మశాన వాటికలో ఇస్తే ఎలా నిర్మించుకుంటారని బదులు ఇచ్చారు. అనంతరం వెంకన్న దొర విలేకరులతో మాట్లాడుతూ ప్రభుత్వం చాలా ప్రాంతాల్లో ఇటువంటి పనులే చేసి ప్రజాధనంను వృధా చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మండలంలోని వెంకటాపురం, వేచలం, బికింతాడ, కలిగోట్ల, కాశీపురం, అలమండ గ్రామాల్లో మరిదారుణంగా స్థలాలు ఇచ్చారని, ఏ ఒక్క లబ్ధిదారులు ఇల్లు నిర్మించుకోలేదన్నారు. మరికొన్ని గ్రామాల్లో చేరువుల్లోనూ, శ్మశానవాటికలోనూ, రహదారులు లేని చోట ఊరికి దూరంగానూ ఇళ్ల పట్టాలు మంజూరు చేసి పేదలకు ఇల్లు స్థలాలు ఇచ్చినట్లు ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుందని, మారేపల్లితో పాటు అనేక గ్రామాల్లో అడ్డగోలుగా ఇల్లు స్థలాలు ఇచ్చి ప్రజాధనం వృధా చేసి లబ్ధిదారులను మోసం చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడ్డాయని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ అధ్యక్షుడు డి వెంకన్న, మండల కార్యవర్గ సభ్యుడు బిటి దొర, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.